హాయ్ అండి, నేను మీ Rajani. Welcome to my channel. ఈరోజు పిల్లల కోసం చాలా క్రిస్పీగా ఉండే స్నాక్స్ ఒకటి బ్రెడ్తో చేశాను. చాలా బాగుంటుందండి. పిల్లలు స్కూల్ నుంచి టయర్డ్ అయ్యి రాగానే టమ్మీ ఫుల్ అయ్యే రెసిపీ అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం చీజ్ వాడానమాట, అందుకే లోపల అలా వైట్గా ఉంది. ఉడకలేదు అనుకుంటున్నారా? కాదండి, అది చీజ్ స్టఫ్ అన్నమాట. చాలా బాగా నచ్చుతుంది పిల్లలకి, తప్పకుండా చేయండి. ముందుగా 3 బంగాళదుంపల్ని వాష్ చేసుకొని ఇలా 2 ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం ఒకసారి చెక్ చేసుకుందాం. ఇలా మెత్తగా అవ్వాలన్నమాట. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని ఇలా పీసెస్గా చేసి మిక్సీని పౌడర్ పట్టుకోవాలండి. ఈ విధంగా బ్రెడ్ క్రమ్స్ చేసుకోవాలన్నమాట. ఇది దీనివల్ల మనకి క్రిస్పీనెస్ ఎక్కువగా వస్తుందన్నమాట. తర్వాత బంగాళదుంపల్ని స్మాష్ చేసుకోవాలండి. స్మాషర్తో కానీ లేదంటే ఇలా స్పూన్ సహాయంతో తప్పకుండా చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత దానిలోకి కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా కారం, కొంచెం మిరియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొద్దిగా క్యారెట్ కూడా వేసుకోవాలండి. తురుముకోవాలి క్యారెట్ని. ఈ విధంగా మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత 2 చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని తిప్పేసుకోవడమేనండి. తర్వాత 2 బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఇలా మొత్తం అంతా ఈ పేస్ట్ని అప్లై చేసుకోవాలి. 4 సైడ్స్ ఈవెన్గా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. అలాగే రెండో స్లైస్ కూడా ఓన్లీ 1 సైడ్ సరిపోతుంది. ఒక చీజ్ స్లైస్ని అలా ప్రెస్ చేస్తూ ఉండాలి. తర్వాత ఇలా స్టఫ్ చేసింది కాకుండా నార్మల్గా ఉండే వైట్ వైపు ఈ చీజ్ని అంటించాలండి. ఇలా ఈ రెండు ఇలా కొంచెం ప్రెస్ చేసి పెట్టిన తర్వాత వాటిని 4 పీసెస్గా పార్ట్స్ చేసుకోవాలండి. ఈ విధంగా 4 పార్ట్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. దీనికోసం మళ్ళీ మనం ఈ విధంగా కార్న్ఫ్లోరు ఒక హాఫ్ బౌల్ తీసుకోవాలి. దానిలోకి కొద్దిగా టేస్ట్ కోసం సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా మిరియాల పౌడర్ కూడా వేసుకోవాలి.
కొద్దిగా వాటర్ వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. కొంచెం బజ్జీ పిండిలాగా అలా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం ఆ బ్రెడ్ని ఇందులో స్టఫ్ చేయాలి. తర్వాత ఇలా బ్రెడ్ క్రమ్స్లో ఇలా ఇలా టచ్ చేస్తూ మొత్తం అంతా బ్రెడ్ క్రమ్స్ అంటుకునేలాగా తిప్పుకోవాలండి. తర్వాత ఆయిల్ పెట్టుకొని వేడి చేసేసుకొని మనం తయారు చేసి పెట్టుకున్నవి వేసేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. ఈ విధంగా అన్నీ వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మీరు కనుక నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ట్రై చేసి ఎలా వచ్చిందో రెసిపీ నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం NRBM జెమ్స్ని ఫాలో అవ్వండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అంతే, ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ విధంగా అన్నీ తీసేసుకున్న తర్వాత వీటిని మనం మైనీస్తో కానీ టమాటా సాస్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. అంతే, ఎంతో వేడివేడిగా స్నాక్స్ చీజ్తో మనకి రెడీ అయిపోద్ది అనమాట. పిల్లలు మొత్తం ప్లేట్ అంతా ఖాళీ చేసేసి టమ్మీ ఫుల్ అవ్వేలా అవుతుంది అనమాట. ఈ రెసిపీ మాత్రం ఇంకా కావాలని అడిగేలా ఉంటుంది. తప్పకుండా చేయండి అండి. Thanks for watching. నా యూట్యూబ్ ఛానల్ సపోర్ట్ చేయడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.